పాడు జీవితము యౌవనం మూడు నాళ్ళ ముచ్చటలేరా నా బతుకు.
ఈ ఏషన్ ఇంకా అత్తలేడేంద్రా?
పెద్ద మనిషి ఇంకా అత్తలే.
ఏమైందా గింత లేట్ అయింది? ఇంట్లో గుడ్లు పెడుతున్నా.
అరే ఆల్రెడీ ఇంట్లో గుడ్లు పెట్టిండ్రా, నువ్వు వచ్చి చదువుతావా? అరే ఆల్రెడీ ఇంట్లో గుడ్లు పెట్టిండ్రా, నువ్వు వచ్చి చదువుతావా?
అంటే అది
పోయినసార్లు చిన్న గణపతి అది పెద్ద గణపతి పెడదాం. ఎంత అయితే అంత మా డాడీని అడిగి ఇస్తా పైసలు.
నువ్వంటే ఇస్తావు, అందరు ఇస్తారు పైసలు.
పెద్ద మనిషి గణపతి ఆర్డర్ ఎటు కామారెడ్డి కరీంనగర్?
అరే ఫస్ట్ అయితే బస్సు రెడీ అంటరా, కామారెడ్డి కరీంనగర్ పోదాం, లేకుంటే గంభీర్పేట పోదాం.
పెద్ద మనిషి వచ్చి అర్ధ గంట అవుతుంది, థమ్స్అప్ తెప్పియవా?
నువ్వు నోరు మీరా, నువ్వు నోరు మూయి, మొహం పగిలిపోద్ది.
థమ్స్అప్ ఎందుకురా పైసలు వేస్ట్, వాటర్ ట్యాంక్ నీళ్ళు అయిరా పోయి.
అరే పెద్ద మనిషి మొన్న చెప్పిండా పిసినారి యేషన్నకే, పిసినారి యేషన్నకే, పిసినారి యేషన్నకే, పిసినారి యేషన్నకే.
Over action, over action, ఇటు ఇటు అంటున్నావేంట్రా? Over action.
అన్న గణపతి బుక్ ఎట్లా, కారేనా ఆటోలోనా?
అరే కారుకు అయినా ఆటోకు అయినా పైసలు ఖర్చు అవుతాయిరా, నడుచుకుంటూ పోదారా పైసలు మిగులుతాయి, నడుచుకుంటూ పోదారా పైసలు మిగులుతాయి.
అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా, వదిలేస్తారేట అలాగా.
పెద్ద మనిషి ఏమైనా చెప్పిండా పైసలు మిగిలిచ్చే మాట?
పిసినారి యేషన్నకే, పిసినారి యేషన్నకే.
అన్న ఈసారి లడ్డు పెద్దగా కట్టుకద్దాం, పంతులు పెడదాం, వేలంపాటల లడ్డు ఎక్కువ కోవాలి ఈసారి.
అరే లడ్డు చిన్నగా పట్టుకొద్దాం రా, పంతులు ఎందుకురా, నేనే మంత్రాలు చదువుతా, పైసలు మిగులుతాయిరా.
అన్న రెండు మంత్రాలు తీసేట్టే ఇంటాం.
బిషి బిషి బాంబు.
ఇదేం కర్మరా దేవుడా.
అన్న నువ్వు మంత్రాలు చదువుతున్నావా, మంత్రాలు ఎత్తున్నావా?
అన్న పొత్తులకు పైసలు ఎన్ని ఇద్దాం?
ఎంతో లక్ష యాభై వేలు ఇద్దామంటావా?
అరే మనిషికి రెండు వేలు ఇద్దాం, రేపు గణపతి బుక్ చేయబోదాం.
అన్న ఈసారి ఎన్ని ఫీట్ల గణపతి ఇద్దాం?
అరే పెద్ద చేద్దాం కానీ గణపతి పోయినసారి మీ లీడర్ ఏమేం చేసిండ్రా?
అన్న పోయినసారి లీడర్ మొత్తం అగాధం ఖర్చులు చేసిండే, గణపతి ఆర్యనికి ఆటో పైసలు కూడా మిగిలినాయి, నడుచుకుంటూ పోవుడే అంటున్నావు. మళ్ళీ పంతులు పైసలు కూడా మిగిలినాయి మనకు, పంతులు లేడంటున్నావు, నువ్వే మంత్రాలు చదువుతావు.
అరే అన్ని సారి థమ్స్అప్ ఖర్చులు కూడా మిగిలిచ్చిండ్రా.
రే ఆగుర్రా, రేపు గణపతి బుక్ చేయబోదాం, మొదలు పైసలు వాళ్ళే.
సరే సరే.
The next day.
నువ్వెందుకు వచ్చినావురా?
అరే నేను లాస్ట్ ఇయర్ లీడర్ని కదా, నేను ఎన్ని మంచి పనులు చేసినా నువ్వు వాటికి వంకలు పెట్టినావు కదరా, అందుకే ఈసారి నువ్వు ఎట్లా చేస్తావో చూద్దాం అని వచ్చిన.
అరే సార్ దగ్గర నుండి చూడరా, మొత్తం ఐచ్చలు ఉంటాయి, ధూమ్ధామే ఉంటాయి మొత్తం. అరే పోరా లేదా
అన్న వాళ్ళ ఇంట్లో పంపించలేరే. పోయి ముందు గణపతి అన్నా, ఇంత పెద్ద గణపతి ఊళ్ళో ఇట్లా మనం ఈ గణపతి పెడితే ఆ ఇచ్చలు ఉంటుంది అన్న, అవా వేయొచ్చేసారి.
గాడిగా గణపతి కొనిస్తారు, వాడు పెట్టే పైసలకు ఆ స్టాండ్ కూడా రాదు గణపతి స్టాండ్.
నా బాగులేదన్నా.
అన్న అంటే చిన్న సూప్ అయిపోయిందిరా, నేనేంటో ఇప్పుడు చూస్తావు.
బలుపా అహంకారమా? ఏం కళ్ళు నెత్తికొచ్చినాయా? ఇంత ఇంత అహంకారం ఏంది నాకు అర్థం కాదు.
అన్నా ఈ గణపతి పోయినసారి పక్క గల్లలు పెట్టిరే.
వాళ్ళకేంద్ర పోయినసారి అంటే డొనేషన్లు వచ్చినాయి, అన్ని వచ్చినాయి, అట్లా అని పెట్టిరు. అందుకే పోయినసారి నేను ఉన్న డబ్బులతో అన్ని మంచి గ్రాండ్ చేయలేనారా. ఈసారి మీ పిస్నార్ లీడర్ ఎట్లా చేస్తాడో ఏమో, నాకు అర్థమే అయితే లేదు.
తెల్ల గణపతి ఏమన్నా ముట్టుకుంటే వాసి పెడుతుందిరా. అరే మనదిరా తెల్ల గణపతి ఊళ్ళే ఎవ్వరు పెట్టలేరు ఇంతవరకు.
దిమాకుందా బాబు నీకు? అది ఇంకా పెయింట్ కూడా కాలేదు. ఏ ఊరు మీది? మంచిగా ఉన్నారు మూడు తోకలు లెక్క, అది పెయింట్ కూడా కాలేదు. ఇంటికాడ పెట్టి నిమజ్జనం చేసేటట్టున్నారు మీరు. దిమాకున్నదా? అది పెయింట్ అని టైం పడుతుంది. అటు చూడుకో మూలకు ఉంటాయి గణపతులు.
నాలో ఉన్న రౌడీ నిద్ర లేకపోద్దురా ప్లీజ్, చిన్నపిల్లలరా మీరు.
Ten minutes later.
అప్పటి దుమ్మంత నిండిందిరా, ఒక్క గిరాకట్లేని మా పొద్దు నుంచి.
అన్నయ్య పంచగల గణపతి చేయొచ్చా?
ఇంకేమైనా ఉన్నాయా? ఒకటేనా?
అన్న ఈ తొండం ఎటుపోయింది? చిన్నగా ఉంది పెద్దగా ఉండండి. ఆ చేతు మాత్రం ఇటు చక్కగా ఉండండి చేతు. ఈ తొండం అటుపోయింది. ఎలుక చిన్నగా ఉంది పెద్దగా ఉండండి ఎలుక.
అన్న ఈ మోతి తోడు ఎటు పోయిందో, చక్కగా ఉన్నాయి మూతి. ఆ కన్ను ఇటు చూస్తున్నా, అటు చూడండి, చక్కగా చూడాలి గణపతి.
ఇగో ఒప్పని చెప్తా, నాకు ఈ గణపతి అమ్మద్దు, చూసుకోర్రి మీరే చేసుకోర్రి. సరే నేను వెళ్ళిపోతే ఇంటికి వెళ్ళిపోతాను.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
సారీ అన్న, పట్టించుకోకే అన్న, సారీ అన్న, సారీ అన్న.
అరే పొద్దు నుంచి గిరాకు లేదంటే సతావస్తున్నావు, వచ్చినామా తీసుకున్నామా పోయినట్టు ఉండాలి కానీ ఏం ఒరిస్తున్నావే మీరు?
అన్న ఈ గణపతిలో రేట్లు ఎంత ఉన్నాయో మొత్తం?
ఇగో వెనక ముంబై గణపతులు ఉన్నాయి, అవి లక్ష ఉంటాయి. మీ మోకాలు చూస్తే కొనేటట్టు లేరు. ఈ గణపతి దూలిపేట
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఈ గణపతి ధూల్పేట గణపతులు ఇరవై నుంచి ముప్పై వేలు పక్కా ఉంటాయి రేట్లు. చెప్పుడు మీకు ఎంతలా కావాలో చెప్పుడు.
మాకు ఒక ఐదు వేల కావాలన్న.
ఐదు వేల ఐదు వేల దీని స్టాండ్ గుర్రాదు మీకు.
కాకపోతే
ఏ నుంచి వస్తారు భయ్?
Ten minutes later.
అవ్వ గణపతి ఎట్లనేమో అన్న, ఎట్లనే గణపతి, ఈ గణపతి ఫిక్స్ చేద్దాం కదా మరి. ఎట్లనో ఒక తీరా అన్నని బతిమలాడి ఐదు వేలు పదివేలకు ఫిక్స్ చేద్దాం.
ఇక మన బడ్జెట్ లో చూసి ఫిక్స్ చేద్దాం రా. అన్న పిలుస్తావు ఇక. అన్న నువ్వు ఇట్రా.
నేనా?
నువ్వా అన్న? అన్న అన్న
ఏంటి తమ్ముడు?
అన్న జరగి గణపతి రేట్ చెప్పన్నా.
అది పదిహేను వేలకు వచ్చింది, మీరు అప్పటి నుంచి తిరుగుతారు కాబట్టి పదివేలకి ఇస్తాం.
ఓకే అన్న.
అడ్వాన్స్ రెండు వేలు ఇవ్వి, మరి బుక్ చేస్తున్నా.
సరే అన్న. అదే రెండు వేలు అట్రా అడ్వాన్స్.
అరే పరిస్థితి పోయిందిరా.
తమ్ముడు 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 తమ్ముడు
అన్నా వచ్చి మంచి సాయం చేసినావు అన్న.
ఇగో ఇక్కడ మా గిరాకీ ఆగిపోతుంది, అక్కడ పక్కకి వెళ్ళి కొట్టుపోరు.
నాడు.
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లింక్ ని వాట్సాప్ స్టేటస్ లో షేర్ చేయండి. Thanks for watching.
Action.
పైసలు మిగిలిచ్చే మాట. కృష్ణ
చీన్ టప్ డబ్ డమ్ టీ చబక్ డమ్ డమ్. ఆ tea ready ready.
Two three action.
చీ టబక్ డమ్ డమ్ చీ డబక్ డమ్ డమ్. ఓం సో ఐస్ క్రీమ్ పాల ఐస్ క్రీమ్ తినండి, నాకండి పెట్టండి.
Three action.
అన్న నువ్వు
అంతలో చదువుతున్నా.
మంత్రాలు చేస్తున్నావా అప్పుడు నవ్వుర్రి.
ఏ నేను చెప్పలేను పోరాలు అద్దని అద్దని చెప్పినా నేను.
యాక్షన్ చెప్పు కొంచెం తలకాయ లేపు, కొంచెం రా ఇటు తగ్గించి కొంచెం లేపు.
అన్న మొత్తం మాట్లాడు చూడు.
ఓకే యాక్షన్. ఏమో మొత్తం తుమ్ము ఊడతలేదు గణపతి అనుకో.
అన్న ఈ పంచకర్ర గణపతికి వేయచ్చా?
అదేనా ఇంకేమైనా ఉన్నాయా?
అన్న ఈ తొండ చిన్న వచ్చింది, పెద్ద రావాలి, ఇట్లా తిరగాలి. ఆ చేతి వంకర ఉందండి, ఇటు చక్కగా ఉండాలి చేతు.
సప్పుడే ఇగో నా పని నువ్వు చేయి, నేను బంద్ చేస్తా, రాజీనామా పెట్టి పోతా. చల్ వాడు చూసినావా?
అన్న అన్న ఉండే వాని మాటలు పట్టించుకోకే జరా, ఆడు జర కొత్త లీడరు, దాని మాటలు పట్టించుకోకన్నా జర ప్లీజ్.
ముందే మన వీడు సగ్గ దేక రోడ్డు నువ్వు చేసే ఓవర్ యాక్షన్ ఇంకా
ఓకే యార్ మళ్ళా
కాదు అన్న తప్పైంది జర రేట్ ఎంత
అన్న తప్పైంది.
అన్న తప్పైంది అన్న, తప్పైంది.
ఆ రేట్ ఏంది అట్లా చాలు, ఓవర్ యాక్షన్ చేయకు, యాక్షన్ చాలు.
అన్న? సారీ, రేట్ ఎంత చెప్పు.
బాయ్.